ప్రమాదంలో నలభై మంది గాయాలు రోజు ఇవే లేదు కనపడటలేదు కనబడబో లేదు ఈ ఫోటోలో ఉన్న సీత అనే పద్దెనిమిది ఏళ్ల అమ్మాయి పద్నాలుగు పన్నెండు ఎనభై ఎనిమిది నుంచి కనబడట్లేదు ఆచూకు తెలిపిన వారికి తగిన బహుమానం ఇవ్వబడును తెలియజేయవలసింది చిరునామా నంబర్ ఐదు నాలుగు డాష్ ఆరు ఒకటి ఒకటి డాష్ రెండు కొత్త తెనాలి తనాలి చూడు నేను ముందలే చెప్పిండ్లే పిల్వాడి జాతకానికి పిల్ల జాతకం సరిగ్గా సరిపోవాల చెప్తమ్మ మీ సూచనల మేనకే బ్రహ్మాణమైన జాతకం తీసుకొచ్చాం ఆహా మీ మనవాడి జాతకానికి సరిగ్గా సరిపోయే మహత్తరమైన జాతకం ఎవరది తొర్రడు మండలాభీసుడు అయిన రామనాసంగా అమ్మాయి మగబిట్టల్ని తప్ప ఆడపిల్లల్ని కననే అద్భుతమైన జాతకం ఎందుకైనా మంచిది నేను వచ్చి పిల్లని చూస్తాలే చితం అలాగే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కూర్చో కూర్చో నీ పేరేమిటమ్మా శ్రీలక్ష్మి చక్కటి పేరు బాగుంది ఏది ఒకసారి నవ్వు పలవర్స కూడా బాగానే ఉంది నా మనవడు చూస్తే కూడా మెచ్చుకుంటాడయ్యో అయితే మమ్మల్ని పిల్లర్ ఏర్పాట్లోవి చేసుకోమంటారమ్మా ఏందయ్యోయ్ అనుమానంగా ఉందా ఈ రాజలక్ష్మ మాట అంటే మాట మాటే ఆహా ఓహో ఇంకొంచెం కింద ఇంకొంచెం కింద అక్కడుంది నా వెన్ను పూస దేవుడు మనిషి ఒంటో ఒక్కోడికి ఒక్కో చోట పెడతాడు సుఖం అది అనుభవించేటప్పటికే టైం అయిపోతుంది నీ ఏంటిది మాట ఏమిటిది ఎందులో పెడుతున్నా చెప్పాలి కదా మా అదే ఆ కళ్ళద్దాలు పెట్టుకునే టీన్ ఇంటో ఉందా ఇందాకే గుర్రబండ్ ఎక్కి బయటికి వెళ్ళారయ్యా అది గుర్రబండ్లో పెడితే నాకే ఒంటెద్దు బండ్లో పెడితే నాకే ఇంటో లేదు అది చాలు సేయి మంగ నీ చేత్తో కాస్త వెన్నపూస తీసుకుని నా వెన్ను పూస మీద ఇలా రాయి రాయి రాయివే నీ పవిత్రమైన హస్తాలతో త్వరగా రాయివే నీ చేతుల్లో ఇంత విద్య దాచుకున్నావా మంగా రుద్దు రుద్దు ఆపేశావేంటి సుతారంగా సున్నితంగా రుద్దు రుద్దు అయ్యారు అడుగుతున్నారు రుద్దు నన్ను కాదు చెంబునీ బకెట్ని చింతపండు వేసి రుద్దమంటున్నాను నువ్వెప్పుడొచ్చావు మనవడా గంగాళంలో నువ్వు కాలు పెట్టినప్పుడు నువ్వు పోపో పో పోపోపో పో కుర్రాడు ఎందుకో ఆగమంటున్నాడు ఆగు ఎంతకాలం నుంచి సాగుతుంది రుద్ధుడు కార్యక్రమం వారానికి రెండు రోజులే ఏ ఆ మిగతా ఐదు రోజులు గ్యాప్ పాపం ఏడు రోజులు రుద్దిచ్చుకుంటే జలుబు చేస్తుందని ఓహో రెండు రోజులు వర్కింగ్ డేస్ ఐదు రోజులు హాలిడేస్ అనమాట బామ్ వచ్చిన తర్వాత చెప్పి ఆ మిగతా ఐదు రోజులు రాళ్ళు వేసి రుద్దామని చెప్తాను మనవడా మనవడా నీకు దండం పెడతాను బామ్మతో మాత్రం చెప్పొద్దు నువ్వు పోవే తల్లి పో ఇదిగో కావాలంటే మనవడా నేనే నీకు రుద్దుత నేనేం చెప్తున్నానంటే నేనే నీకు రుద్దుత నువ్వెందుకు రుద్దటం జేబులో సమస్య ఉంది కాబట్టి అంటే నా ముద్దుకోలు నీకు తెలుసు నా రుద్దుడు గోళ నీకు తెలుసు నీ రుద్దుడుకోలు గురించి నేను బామతో చెప్పను నీ ముద్దు గురించి నేను బామతో చెప్పను ఓకే మన ఒప్పందానికి మొదటి గుర్తుగా ఆయుధాల అప్పగింత తరగాల ఈ లవ్ లెటర్ తీసుకెళ్ళి నా మిఠాయి కొట్టుకు అర్థం చేయాలి నేను నీకు తాతని మరీ పోస్ట్ ని చేస్తున్నావు కదరా థ్యాంక్స్ పోస్ట్ తాత ఫోన్లే వేస్ట్ తాత అనలేదు నన్ను తెలి ఉత్సవమా కాదమ్మా రాజ్యలక్ష్మమ్మ గారి మనవడికి నిశ్చితార్థం పెళ్లి కూతురు తండ్రి కోటీశ్వరుడు దానికోసమే ఈ అంతా ఇక పెళ్ళంత ఘనంగా చేస్తారో ముందలా శుభం అంటే ఇక్కడ జరగాల్సిన పని చూడండి బండి శివరయ్య గారి కుమారుడు తొర్రేడు మండలాధిపతి అయిన నేను తుపాకీ సుబ్బయ్య గారి అబ్బాయి సూరయ్య గారి మనవుడైన కృష్ణమూర్తికి నా కుమార్తె శ్రీలక్ష్మిని కన్యాదానం చేయడానికి నిశ్చయించి పెద్దల సమక్షంలో తాంబూలాలు మార్చుకుంటూ ఈ వివాహానికి నా మనస్ఫూర్తి సమ్మతిని తెలియజేస్తున్నాను నేను కూడా పూర్తిగా చెప్పండి సమ్మతిని తెలియజేస్తున్నాను